Hello everyone, welcome back to our channel. ఇంతకుముందు నేను ఈ 11 మొక్కలు మన ఇంట్లో ఉంటే ఐశ్వర్యాన్ని ఇస్తాయి అని చెప్పాను కదండి. వాటికి సంబంధించి మా ఇంట్లో ఉన్నటువంటి ఆ 11 మొక్కలు నేను చూపిస్తానండి. ఈరోజు మొత్తం నేను గడపను మొత్తం క్లీన్ చేశానండి. అన్నీ తీసేసాను, కట్టె నీటిలో అన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసానండి. అందుకే ఇలా ఉంది గడప. తర్వాత మళ్ళీ అన్నీ పెట్టిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ అన్ని మొక్కలన్నీ కట్ చేశానండి. సమ్మర్ కదా, మొత్తము అన్నీ కట్ చేశాను. మొత్తం ఫ్లవర్స్ పూసాయండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ సమ్మర్లో మళ్ళీ కొత్త చిగురు వచ్చి మళ్ళీ ఫ్లవర్స్ అనేటువంటి రావడం జరుగుతుందని ఇంతకుముందు కూడా నేను చూపించాను కదండి ఫ్లవర్స్ వచ్చినప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ usirimokka అండి. చెప్పాను కదా నేను 11 మొక్కలు కనుక మన ఇంట్లో ఉన్నట్లయితే ఐశ్వర్యం అనేటువంటిది మనకు వస్తుంది అని చెప్పాను. లక్ష్మీదేవి కటాక్షం అనేటువంటిది కలుగుతుందని చెప్పాను. అందులో ఫస్ట్ usirimokka, ఇంకా తులసమ్మ, ఇది బ్రహ్మ మొక్క అని అంటారండి. నాకు కూడా అంత క్లారిటీగా తెలియదు. దానికి మళ్ళీ పైనుంచి ఆ లీవ్స్ నుంచి, ఆ లీవ్ నుండి మళ్ళీ ఇంకెక్కువ లీవ్స్ వస్తాయండి. అది సంవత్సరానికి ఒక్కసారే పూస్తుందంట. పూసినప్పుడు చూపిస్తాను. ఇంకా ఇది మామిడి మొక్క అండి. ప్రతి ఒక్క పండుగలప్పుడు మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా. ఇది మందార మొక్క అండి. ఇదేమో ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తుందండి. పూసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇంకా సమ్మర్ కదండి, ఇక్కడ పెడితే బాగా ఫ్లవర్స్ వస్తాయని ఇక్కడ పెట్టాను నేను. ఇది మల్లె మొక్క అండి. బాగా వస్తాయి ఫ్లవర్స్. మొత్తం కట్ చేశాను. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా బాగా వస్తాయి. ఇది జాజిపూల మొక్క అండి. నేను చెప్పినప్పుడు ఆ వీడియోలో చెప్పినప్పుడు చూపించాను. ఇంకా ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్ అండి. మొత్తము నేను ఒక్కటి తీసుకొచ్చి పెట్టాను. మస్తు కుండీలలో చాలా అయినాయండి ఇవి. బాగా వస్తాయి ఇవి మొక్కలు. ఇది మల్లె మొక్క అండి. ఇంకా దీంతోపాటు ఇందులో ఇంకో మొక్క ఉందండి. ఇది మొత్తం పాలు వస్తాయండి. ఆకులు తెంపుతూ ఉంటే ఈ మొక్క ఇంటి ముందు ఉంటే అంట మనకు ఎవరైనా దిష్టి అనేటువంటిది ఇంటికి వచ్చినప్పుడు వస్తుంది కదా అండి, చూసినప్పుడు అది రాదంట అండి ఆ మొక్క ఇంటి ముందు ఉంటే. ఇంకా ఇది కలబంద మొక్క అండి. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగా వచ్చాయండి లీవ్స్. మొత్తం గ్రీన్ కలర్లో, మొత్తం ఆకుల నిండా మొత్తము మనకు ఏమంటారు జిగురు అనేటువంటిది ఉందండి. ఇంకా ఇది మనకు వైట్ కలర్ ఫ్లవర్స్ పూస్తుంది. ఇది గోరింట మొక్క అండి. ఇది కూడా ఫ్లవర్స్ పూసినప్పుడు చూపిస్తాను. ఇంకా ఇవి పింక్ అండ్ వైట్ కలర్లో ఫ్లవర్స్ పూస్తాయండి. ఇవి ఇంట్లో ఉంటే మంచిదంట అండి. ఇంకా ఇవండి మా ఇంట్లో ఉన్నటువంటి మొక్కలు.
ఇంకా గడపకైతే అన్నీ పెట్టేస్తున్నానండి. ఇవి మేము చార్మినార్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నామండి. 2 పేర్స్ తీసుకొచ్చాము. ఒకటి టీవీ దగ్గర పెట్టాము, ఒకటేమో ఇట్లా గడపకు పెట్టుకోవడం కోసమని మొత్తం క్లీన్ చేశాను. ఇవి బాగా డస్ట్ పట్టిపోయిందండి. ఇంకా ఈ సమ్మర్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుంది కదా, సో అందుకోసమని మంచిగా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా ఇట్లా ఫస్ట్ అయితే ఇలా ఈ చిన్న పిచ్చుకలను అయితే నేను అటు ఇటు గడపకు పెట్టేసుకున్నాను. ఇంకా రథసప్తమి వస్తుంది కదండి, మొత్తం క్లీనింగ్. ఇంకా ఇవి ఈ దండ అండి, ఇది కూడా నేను గడపకి అలంకరిస్తానండి. బాగా డస్ట్ ఉంది, అందుకోసమని మొత్తం క్లీన్ చేసేసాను వాటర్లో. ఇలా ఇప్పుడైతే నీట్గా చాలా బాగా కనిపిస్తుందండి. మొత్తం ఒకసారి టేబుల్ మీద పెట్టి చూపిస్తాను మీకు. ఇది అడుగుతున్నారండి ఒకసారి ఆ దండను చూపించామని. మేము ఈ దండని శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నామండి. సో నాకైతే ఇది బాగా నచ్చిందండి. ఇందులో ఇది ప్లాస్టిక్ కాకుండా క్లాత్ తోటి వచ్చిందండి. అందుకోసమని నేను దీన్ని సెలెక్ట్ చేసుకొని గుమ్మానికి అలంకరించుకున్నానండి. క్లాత్తో వచ్చింది కాబట్టి మనం ఎన్నిసార్లు వాష్ చేసినా పాడవదండి. ఈ మొగ్గలు మాత్రం ప్లాస్టిక్లో వచ్చాయి. ఇంకా ఇది మొత్తం దండ అండి. టోటల్గా మొత్తము గుమ్మం పైన నుండి కింది వరకు వస్తుందండి. చూసారు కదండి. గురు చరిత్ర చదివిన తర్వాత శ్రీశైలం వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నామండి ఇది. ఇక ఈ విధంగా గడపకైతే అలంకరించాను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా తర్వాత కట్టెనేసి చూపిస్తానండి, ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. అంటే కట్టె నేను ఫస్ట్ ఇట్లా పైన తొడిగించానండి. ఇది స్టాండ్కి తొడిగిస్తే దండ కనిపించట్లేదండి. ఇట్లా కట్టెన అనేటువంటిది ఈసారి లోపలికి కట్టేసాను నేను. ఇంకా ఇప్పుడు దండ అయితే నీట్గా చాలా బాగా కనిపిస్తుందండి. ఇదండి మొత్తము. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.